కార్యకర్తలకు, మరి ప్రత్యేకంగా వీర మహిళలకు ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వీర మహిళలకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పార్టీకి ఎంతో అండగా నిలిచినటువంటి వీర మహిళలకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఇకపోతే మీడియా మిత్రులకు మీ అందరికి కూడా చాలా శుభాభివందనాలు. ఎందుకనంటే జనసేన పార్టీ ఆవిర్భవించి 12 సంవత్సరాలు అయిన తర్వాత ఈ 12 సంవత్సరాలు ఎంతో కష్ట నష్టాలతోటి నడిపించి ఈరోజు వాటిలన్నీ మర్చిపోయి ఆవిర్భావ దినోత్సవమే కాకుండా ప్లస్ విజయోత్సవ సభ కూడా జరుపుకునే రీతిగా మనం రేపు 14వ తారీఖుకి సమాయత్తం అవుతున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా, అంటే జన సైనికుల్లో ఎప్పుడు కూడా ఆ చొరవ, ఆ ఉత్తేజం ఎప్పటికీ తగ్గదు, రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది. అంచేత మీకు ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈ భారతదేశ చరిత్రలోనే కని విని ఎరిగినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకనంటే పేదల పాలిట ఆశాజ్యోతి, పెన్నిది, పేద ప్రజల యొక్క వారి యొక్క బాగోగుల్ని చూసేటటువంటి ఏకైక వ్యక్తి భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారే. ఈ జనసేన పార్టీకి మరో ప్రత్యేకత ఉంది. ఈ భారతదేశ చరిత్రలోనే ఏ వ్యక్తి కూడా, ఏ రాజకీయ పార్టీ కూడా మహనీయుల ఆశయాలకు అనుగుణంగా పెట్టినటువంటి పార్టీ ఏది లేదు, ఒక జనసేన పార్టీ తప్ప. అటువంటి జాతీయ నాయకుల ఆశయాలకు అనుగుణంగా పెట్టినటువంటి జనసేన పార్టీని ఎన్నో కష్టాలతోటి నడిపించుకుంటూ వస్తూ ప్రశ్నించే శక్తి నుండి పరిపాలించే దిశగా వచ్చినటువంటి ఏకైక వ్యక్తి మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆ ప్రశ్నించడంలో కూడా ఆ దమ్ము ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి. అధికార పార్టీని ప్రశ్నించడం అంటే మామూలు విషయం కాదు. అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని ఒరే జగన్, నిన్ను అధః పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదని ప్రశ్నించినటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి మన నాయకుడు. అటువంటి నాయకుడి ఆశయాలు నచ్చి ఆయన యొక్క పాలనలో మనమందరం భాగస్వాములు అయ్యాం కాబట్టి ఈరోజు ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం నడుచుకుంటూ ఈ విజయోత్సవ సభకు, ఆవిర్భావ సభకు మనమందరం కూడా సమాయత్తమయ్యి దాన్ని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇకపోతే కాలక్రమేణా అంటే పార్టీ ఆవిర్భావం నుండి మీరందరూ డే బై డే ఏ విధంగా వచ్చామనేది, కష్టాలు అందరికీ వస్తాయి, కానీ అది ఒక రోజున ఆ కష్టాలు పోయి సంతోషం కూడా వస్తుంది అనేది నిదర్శనం ఏంటంటే ఈ ఎలక్షన్లో జరిగినటువంటి మెజార్టీ, మన పార్టీ తరఫున పోటీ చేసినటువంటి అన్ని సీట్లు గెలిచి ఈ భారతదేశ చరిత్రలోనే 100% స్ట్రైక్ రేటు సంపాదించినటువంటి జనసేన పార్టీ. అటువంటి పార్టీకి మీరందరూ ఆ పార్టీలో సభ్యులు అయినందుకు చాలా సంతోషిస్తున్నా. దీన్ని మనం రేపు 14వ తారీఖున మనమందరం కూడా కలిసి ఒక కుటుంబంగా బయలుదేరి వెళ్ళి ఆ ఆవిర్భావ సభని జయప్రదం చేయాలని కోరుకుంటూ, ఎవరెవరు ఏ విధంగా వెళ్ళాలి, ఎక్కడెక్కడి నుంచి వెళ్ళాలి అనేది 4 మండలాలు మండల పరిధిలో కమిటీలు వేయటం జరుగుతుంది. ఆ మండలాధ్యక్షుడు ప్లస్ ఆ మండలంలో ఉన్నటువంటి గ్రామ శాఖలో వీళ్ళ ఆధ్వర్యంలో కమిటీ వేసి ప్రతి మండలం నుంచి ఏ విధంగా బయలుదేరాలి, వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ అన్నీ మేము అరేంజ్ చేస్తాం. ట్రాన్స్పోర్ట్ గురించి
Gannavaram, hello P Gannavaram, hello P Gannavaram.